కర్ణుడు భీష్ముడితో మాట్లాడుతూ ఇలా అంటున్నాడు. పాండవులు మహాబలవంతులన్న విషయం నాకు స్పష్టంగా తెలుసు తాత. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వాళ్ళ పక్కన ఉన్నాడన్న విషయం కూడా నాకు తెలుసు తాత. ధర్మం అటువైపు ఉంది అన్నది కూడా నాకు తెలుసు. యుద్ధంలో గెలవమని కూడా తెలుసు. వాళ్ళ ముందు మేమందరం పడిపోతామని కూడా నాకు బాగా తెలుసు తాత. ఇన్ని తెలిసి మరి ఎందుకు అధర్మ పక్షాన చేరి వాళ్ళ వైపు యుద్ధం చేస్తున్నావని అడుగుతావేమో తాత. కానీ ఇంతకాలం దుర్యోధనుని అన్నం తిన్నానే, ఎంత గౌరవించాడు, ఎంత అభిమానించాడు, ఎంత దగ్గర చేర్చుకున్నాడు తాత. ఎంతగా నాతో ఆలోచించి నిర్ణయం తీసుకున్నాడు, నా మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాడు. అది స్వార్థమో అవకాశవాదమో నన్నైతే నమ్మాడు కదా తాత. ఇప్పుడు వదిలేయనా? వదిలేసి కొత్తగా ఏమి కీర్తి సంపాదించను? ఎందుకింకా ఇవన్నీ? ఎప్పుడో చేయి దాటిపోయింది. అన్నీ నాకు తెలిసి ఉన్నా, అవతల ధర్మపక్షమని తెలిసా కూడా, అక్కడికి వెళితే బ్రతుకుతానని తెలుస్తున్నా, రాజ్యమే వస్తుందని తెలుస్తున్నా, ఈ ప్రాణంపై వ్యామోహంతో, రాజ్యంపై ఆశతో దుర్యోధనుడికి ఇచ్చిన మాటను తప్పి నేను నమ్మిన ధర్మాన్ని తప్పను కాక తప్పను తాత.